హలో అండి, welcome to my channel STAR Bommarillu. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో పూజ అయితే చేయాలనుకున్నాను. అందుకే నైటే ప్రిపేర్ అయ్యాను. నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టి కిచెన్లో సామాన్లన్నీ కడిగి పెట్టేసి పూజకి రెడీ చేసుకుందాం అనుకున్నాను. కానీ పూజకి ఏమి రెడీ చేసుకోలేదు. నైట్ అన్నీ కడిగి పెట్టేశాను, పడుకునేసాను. 4 గంటలకి లేచి ఇలా అన్నీ రాత్రి కడిగి పెట్టాము కదా, అవన్నీ సర్దేసి పెడుతున్నాను. ఫస్ట్ అయితే అవన్నీ ఫస్ట్ సర్దేసి పెట్టి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను. నైట్ కడిగేసి పెట్టిన ముందు రోజు అయినా మళ్ళీ మార్నింగ్ అలా అట్లే పూజ చేయకూడదు కాబట్టి ఇలా కసంతా ఊడ్చేసి ఫస్ట్ అయితే మాప్ పెట్టేశాను. ఇలా తెల్లవారుజామున పూజ చేయాలనుకుంటే అప్పటికప్పుడు ఇలా అయితే శుభ్రం చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయాలనుకుంటే 4ంటికే కదండి. ఒక్కోసారి సోమవారం టైంలో అయితే ఇంట్లో కలశం అన్నీ రెడీ చేసుకోవాలంటే 3ంటికే కానీ లేయాల్సి వస్తుంది. అందుకని నేను కలశం అవేమీ తీయలేదు కాబట్టి మొన్న సోమవారమే పెట్టేశాను. ఊరికే పూజ చేసుకోవడానికే కాబట్టి, కార్తీక పౌర్ణమికి శివారాధన చేసుకోవడానికి కాబట్టి ఇలా 4:30కు లేచాను. లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా పిల్లలు ఉంటే అట్లా తెల్లవారుజామునే నాకు పూజ చేయడం కుదరదండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే టైంలో వాళ్ళకి 7 గంటలకే భోజనం అంతా రెడీ కావాలి కాబట్టి, టిఫిన్ భోజనం అన్నీ రెడీ కావాలి కాబట్టి అంతసేపుకే పూజ చేయడం కుదురుతాను లేదు. ఇద్దరు హాస్టల్కి వెళ్ళారు ఇప్పుడు, అందుకని ఇంకెవరు లేరు కదా, మేమిద్దరమే ఉన్నాము, మా అవ్వ ఉంది, ముగ్గురు కదా. అందుకని తెల్లవారుజామున లేచేసాను. ఇంకెవరు అందరూ పైన పడుకునేసారు కాబట్టి మంచాల మీద వాళ్ళకి డిస్టర్బ్ కూడా ఉండదు. నా పని నేను చేసుకుంటున్నాను. అంతేకాదు పిల్లలు ఉంటే కిందే పడుకుంటారు, వాళ్ళని అంతసేపుకే లేపడం ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు లేవరు కాబట్టి నేనైతే డైలీ అయితే తెల్లవారుజామున పూజ అయితే చెయ్యను. సాయంత్రం పూట ఎక్కువ చేస్తాను, తెల్లవారుజామున పూజ చేసేది తక్కువ అని పండుగ టైంలోనూ అట్లా సోమవారం ఫ్రైడే కాబట్టి ఇంకా అంతకు మించి వేరే డైలీ అయితే ఇలా పొద్దున్నే పూజ అయితే చేయను. ఇల్లంతా బండలు కడిగేసినాను కదా, బండలు కడిగేసి స్నానం చేసుకొని పూలు పీక్కోవడానికి అయితే బయటకు వచ్చేసాను. 5 అవుతుంది అప్పటికే. పూలు పీక్కోవడం అంతా చీకటి ఉంది. మన చెట్లలోనే సింపుల్గా పూలు అయితే కొన్ని పూల్లోనే పూలు, కొత్తగా పూలు ఏవి తెచ్చుకోలేదండి. ఇంట్లో ఉన్న పూలతోనే చెట్లలో ఉన్నవి తీసుకొచ్చాను, వాటితోనే పూజ చేసుకున్నాను. ఇక పూలన్నీ వీక్కొని ఇంటి దగ్గర పారిజాతం చెట్టు ఉంది చిన్నదైతే, అక్కడ పూలు రాలాయి. ఆ పారిజాతం పూలు కూడా తీసుకొచ్చేసి అక్కడ పెట్టేసుకొని ముగ్గు వేయడానికి వెళ్ళాను. కాసేపు అలా ముగ్గు వేసేసుకున్నాను సింపుల్గా. ఇంటి ముందర ఊడ్చేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఆ ముగ్గు ఊడ్చింది అంతా వీడియో అయితే తీయలేదు.
నాకైతే తెల్లవారుజామున అలా స్నానం చేసి ఇంటి పనులు కంప్లీట్ చేసుకుంటుంటే చాలా ఫ్రెష్గా అనిపించింది. పూజ చేయడానికి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాదు 4ంటికే లేచి ఇలా ఫ్రెష్గా పూజ చేసుకుంటే పాజిటివ్గా ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది, మనకు కూడా పాజిటివ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటాము. అవునండి, పారిజాతం పూలు ఇలా చిన్న పూలు అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే గడప ఇంట్లో పూజకు పూలన్నీ అక్కడ సిద్ధం చేసేసి గడప అయితే పూజ పెట్టాను. ఫస్ట్ అయితే కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు అయితే వేయలేదు కానీ గడపకి కుంకుమ బొట్లు పెట్టి దీపాలు అయితే పెట్టేశాను. దీపాలు పెట్టేటప్పటికి 6:30 అవుతుంది, 6 గంటలైంది. ఇంకా ఆ టైంలో ఏమవుతుంది, ఇంకా తెల్లారిందని చెప్పేసి ఇంకా వాళ్ళు లేస్తారు అని చెప్పేసి పూజ అయితే తొందరగా కంప్లీట్ చేద్దామని ఇక్కడికి వచ్చాను. కాకపోతే వాళ్ళు ఎవరు లేదు, ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. తెల్లవారుజామున పూజకైతే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి, ఇంకా పగులు అయితేనే డిస్టర్బెన్స్ ఉంటుంది. అందుకని చాలా హ్యాపీగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. భక్తితో పూజ చేసుకోవాలి కదా, అందుకని నేనైతే శివకేశవులకి ఇద్దరికి పూజ చేయాలి కదా కార్తీక పౌర్ణమిలో, అందుకని నేనైతే ఫస్ట్ గణపతి పూజ చేసుకున్నాను. గణపతి పూజ ఫస్ట్ కదా, ఏ పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే చేసుకోవాలి మనము. అందుకని ఫస్ట్ గణపతి పూజ అయితే కంప్లీట్ చేసుకొని గడప పూజ చేసి ఆ తర్వాత ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంట్లో పూజ పారిజాత పుష్పాలతో శివ పూజ అయితే చేసుకున్నాను. పారిజాత పూలు మనకి దొరుకుతాయి కాబట్టి ఇంటి దగ్గర పారిజాత పూలతో అలాగే బంతి పూలతో శివారాధన అయితే చేశాను. శివారాధనలో బిల్వాష్టకం చదువుకున్నాను. ఆ తర్వాత అష్టోత్తర శతనామాలు కూడా చదువుకున్నాను. నేనైతే ఒకటే అనుకున్నాను, పూజ కంప్లీట్ అయ్యేంత వరకు ఎవ్వరు ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకూడదు అనుకున్నాను. ఆ భగవంతుని కోరుకున్నాను కూడా గట్టిగా. అందుకని ఆ దేవుడు నా మీద కరుణించాడో ఏమో, మా ఆయన కూడా లేవలేదు. లేచినా తన పని తను చేసుకుంటున్నాడు, ఎక్సర్సైజ్ అవి. నాకు కాఫీను వాటర్ ఏమీ అడగలేదు. లేవగానే వేడి నీళ్ళు అడిగేవాడు. కాకపోతే ఈరోజైతే ఏమీ అడగలేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకున్నందుకు. చాలా ప్రశాంతంగా కూడా ఉంది మార్నింగే ఇలా పూజ అయితే కంప్లీట్ అయినందుకు. పండుగలు శుక్రవారాలు సోమవారాలు తప్ప మిగతా టైంలో నేను ఇలా తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో పూజ చేసింది చాలా తక్కువ. పెళ్ళి కాకముందు అయితే చేశాను, ఇప్పుడైతే చేయలేదు. పిల్లలతో మార్నింగ్ అయితే ఇదే సరిపోతుంది, అందుకని చేయలేదు. ఈరోజు చేశాను, నాకు ఎందుకో చేయాలి అనిపించింది, చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది పూజ అయితే కంప్లీట్ అయినందుకు. పూజ కూడా ప్రశాంతంగా కంప్లీట్ అయింది. ఇగోండి పూజ, నా పూజ అయితే ఇలా ఉంది.
పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మార్నింగ్ ఫస్ట్ వేడి నీళ్ళు కావాలి కదా, వేడి నీళ్ళు పెట్టుతున్నాను అందరికీ తాగడానికి. తలా ఒక గ్లాస్ తాగేసాము. వేడి నీళ్ళు తాగేసి ఫస్ట్ అయితే ఆ తర్వాత నాకు మా అవ్వకి కాఫీ అయితే పెట్టుకున్నాము. ఇంకా పని అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా వంట చేయాలి కదా, ఇంకా 7 గంటలకి వంట అయితే స్టార్ట్ చేశాను. వంట అయితే మాకు రాయలసీమ స్పెషల్ గోంగూర కదా, రాయలసీమ గోంగూర అంటే చాలా ఇష్టం. అందుకని గోంగూర పచ్చడి చేద్దామని గోంగూర చట్నీ అండి. గోంగూర అయితే ఉడకబెడుతున్నాను. గోంగూర ఫస్ట్ కడిగి పెట్టేశాను కదా, మళ్ళీ కడిగి పెడుతున్నాను. గోంగూర కడిగి ఇలా పచ్చిమిరపకాయలు కొన్నే ఉన్నాయి, అందుకని ఒట్టి మిరపకాయలు వేసాను. దానికి జతకి పచ్చిమిరపకాయలు అన్నీ అవి వేసినా గ్యాస్ ప్రాబ్లము, కడుపులో మండుతుంది. అందుకని ఎక్కువగా నేను ఇలాగే చేస్తాను, రెండు కలిపే వేస్తూ ఉంటాను చాలా కూరలకైతే, పప్పు చేసినా ఏం చేసినా. ఈరోజు ఉండదే తక్కువ ఉన్నాయి, అది ఇంక ఈరోజు తీసుకురావాలని చెప్పేసి అనుకున్నాము. ఇంకా టౌన్కి అయితే వెళ్ళలేదు కాబట్టి మేము ఉన్న దాంట్లో అవి రెండు మిక్స్ చేసి చేసేసాను. ఇక గోంగూర పచ్చడి ఇట్లా గోంగూర అయితే కడిగి స్టవ్ మీద పెట్టేశాను. ఆ తర్వాత ఇగో గోంగూరలోకి శనగిత్తనాలు వేపాలి కదా, శనగిత్తనాలు అయితే వేపుకుందామని ఆ పక్కన అయితే పెట్టేసుకున్నాను. శనగిత్తనాలు కూడా వేస్తున్నాను. అది దోరగా కొంచెం సిమ్లో పెట్టి వేస్తే చాలా బాగా వేగుతాయి శనగిత్తనాలు అయితే. నేనైతే చట్నీలు ఎక్కువగా మిక్సీకి అయితే వేయనండి, చాలా టేస్ట్ పోతుంది కాబట్టి. చాలా టేస్ట్ ఉండవు మిక్సీకి వేస్తే. మిక్సీకి వేస్తే మా ఇంట్లో తినరు కూడా ఎక్కువ అంటే చట్నీలు. ఎక్కువగా రోట్లో నూరడమే, రోట్లో చేయడానికి ఇంపార్టెన్స్ ఇస్తాం మేమైతే. శనగిత్తనాలన్నీ నూరి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత వెల్లుల్లి వేసి, ఇగోనండి గోంగూర ఉడికించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి కొంచెం ఉప్పు వేసి, వెల్లుల్లి ఎక్కువగా ఉండాలండి గోంగూరలకి, ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. వెల్లుల్లి వేస్తే తెల్లగడ్డలు రెండు వేసాను నేను. ఇక చూడండి రోట్లో అయితే పచ్చడి అంతా నూరేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసాను. పచ్చడి అయితే రోట్లో నూరితే చాలా బాగా అనిపించింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. అందులోకి ఇంకా రాగి సంగటి కాంబినేషన్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఒక ముద్దకు రెండు ముద్దలు తింటారు, అట్లా మాకైతే చాలా ఇష్టం. మీరు కూడా ఇలా తినే వాళ్ళు ఉన్నారా సంగట్లకి ఇలా గోంగూర పచ్చడి అయితే తింటారా? చాలా నాకైతే చాలా ఇష్టం, నాకే కాదు మా సైడ్ అంతా చాలా ఇష్టపడతారు. ఇంకా రాగిపిండి వేసి మేము అంతా ఇంకా రాగిపిండి వేసి ఇక చిన్న గోంగూర నూరాను కదా ఉత్తది ఫస్ట్ వెల్లుల్లి రెవ్వలు వేసి వెల్లుల్లి వేసి నూరాను కదా, అందులోని ఫస్ట్ శనక్కాయల పొడి అయితే శనగిత్తనాల పొడి నూరి పక్కన పెట్టేసుకున్నాను.
ఆ తర్వాత గోంగూరలోకి ఇలా పొడిని కలిపేసి, శనగిత్తనాల పొడిని అయితే కలిపి ఇలా మెత్తగా నూరుకొని ఆ తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నాను. ముద్ద ఉడికేటప్పటికి గోంగూర కూడా రెడీ అయింది. చాలా బాగుంది పచ్చడి అయితే, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. గోంగూర నూరిన తర్వాత నూరడానికి కూడా ఉడికించుంటాం కదా గోంగూర, అవే నీళ్ళు వేసుకోవాలి నూరడానికి కూడా. వేరే నీళ్ళు వేస్తే టేస్ట్ అంతా పోతుంది. ఆ గోంగూర నూరిన తర్వాత రోట్లో ఇంకా చట్నీ ఉంటుంది కదా, అది కడిగి తీసుకోవడానికి, కడిగి ఎత్తుకోవడానికి కూడా ఉడికించిన నీళ్ళే వేసుకోవాలి. వేరే నీళ్ళు వేస్తే అసలు పచ్చడి అంతా పాడవుతుంది, బాగుండదు, టేస్టే పోతుంది. అంత చాలా అధ్వానంగా ఉంటుంది, అసలు తినడానికే బాగుండదు. ఇక అంటే సంగటి అయితే ఉడికిపోయింది. ఇంకా ముద్దలు చేసి పెడుతున్నాను, రెడీ అయింది సంగటి అయితే. ఇంకా తెల్లవారుజామున లేచి పనులన్నీ కంప్లీట్ చేశాను కదా, పూజ అన్నీ అయిపోయాయి. ఇంకా 8:30కి అంతా పనంతా, ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అండి? సంగటి ఇలా గోంగూర పచ్చడి మీకు ఇష్టమైన, ఎవరికైనా ఇష్టమైన వాళ్ళు ఉంటే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్లో చెప్పండి మీకు ఇష్టమో కాదో. సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోని వాళ్ళు ఉంటే. అందరికీ చివరిగా మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మీ ఇంట్లో పూజ ఎలా జరిగిందో ఒకసారి కామెంట్లో చెప్పండి. చివరిలో ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఉండాలంటే ఇద్దరికీ ఓపిక ఉండాలి. ఎవరు ఎవరు తగ్గకపోయినా అది కుదరదు. ఎన్ని గొడవలు వస్తాయి, అన్నిటికీ ఎవరో ఒకరు తగ్గితే కానీ ఏ ప్రాబ్లమ్స్, ఇద్దరు కలిసి బతకాలంటే కష్టం చాలా. ఇద్దరు నాదే చెల్లెలు నాదే జరగాలంటే కుదరదు. ఎవరో ఒకరు తగ్గితేనే ఎలాంటి సంసారమైనా బాగుంటుంది, గొడవలు లేకుండా ప్రశాంతంగా సాగిపోతుంది. ఇద్దరు పట్టింపులకు పోయినారంటే ఆ సంసారం బజారు పాలే అయ్యేది ఎవరికైనా. అలా కాకుండా ఎవరో ఒకరు సర్దుకొని పోయి ఆ సంసారం బాగుండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నాను.